ఇవాళ రాజ్యసభ కాంగ్రెస్ అభ్యర్థిగా సింఘ్వీ నామినేషన్ వేయనున్నారు. ఉదయం 11 గంటలకు అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు అందించనున్నారు. అభిషేక్ సింఘ్వీ నామినేషన్ కు హాజరు కానున్న సీఎం రేవంత్ తో పాటు పలువురు మంత్రులు హాజరవుతారు. కె కేశవరావు రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి ఇవాళ నామినేషన్ ప్రక్రియ జరుగుతోంది. నామినేషన్ నేపథ్యంలో నిన్న హైదరాబాద్ చేరుకున్న సింఘ్వీ సీఎం రేవంత్, కె కేశవరావుతో భేటీ అయ్యారు. ఇవాళ రాజ్యసభ కాంగ్రెస్ అభ్యర్థిగా సింఘ్వీ నామినేషన్ వేయనున్నారు. ఉదయం 11 గంటలకు అసెంబ్లీ కార్యదర్శికి నామినేషన్ పత్రాలు అందించనున్నారు. వివరాలు మనకు ప్రేమ్ కుమార్ అందిస్తారు. ప్రేమ్ కుమార్.
జ్యోత్స్న, మరికొద్ది సేపట్లోనే అయితే రాజ్యసభ ఉప ఎన్నిక అభ్యర్థి అయినటువంటి అభిషేక్ సింఘ్వీ మను మరికొద్ది సేపట్లో నామినేషన్ వేయనున్నారు. అసెంబ్లీలో నామినేషన్ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం, మంత్రులు, అందుబాటులో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ నామినేషన్ కార్యక్రమానికి రానున్నారు. ముఖ్యంగా నిన్న రాత్రి 7 గంటలకు షెరటన్ హోటల్లో జరిగినటువంటి సిఎల్పి సమావేశంలో సిఎల్పికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు, రాజ్యసభ సభ్యులంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించారు. ఎవరు అభిషేక్ సింఘ్వీ మనుకు సంబంధించినటువంటి రాజ్యసభ ఉప ఎన్నిక అభ్యర్థిగా ఇచ్చినటువంటి ఆ తీర్మానాన్ని ఆమోదిస్తూ ఈ రోజు నామినేషన్ కార్యక్రమానికి సంబంధించినటువంటి దానికి నిన్ననే వారు ఆమోదం తెలపడం జరిగింది. ఈ రోజు జరిగేటువంటి నిన్న అభిషేక్ సింఘ్వీ మనుకు సంబంధించినటువంటి అంశాన్ని ఎందుకు అభిషేక్ సింఘ్వీ మనును తీసుకోవాల్సి వచ్చింది, దానికి గల కారణాలన్నింటినీ కూడా సీఎం రేవంత్ రెడ్డి సభ్యులందరికీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా విభజన హామీలకు సంబంధించి పరిష్కారం కాని విభజన హామీల విషయంలో ఒకవైపు సభలో పోరాటం చేస్తూనే మరొక వైపు బయట కోర్టులు, సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. 10 ఏళ్ల పాటు విభజన హామీల విషయంలో బీజేపీ తెలంగాణకు అన్యాయం చేసింది. ఆ అన్యాయాలను ఎండగట్టాలంటే మనకు రావాల్సినటువంటి హామీలన్నింటినీ మనం ఒకవేళ హామీలను దక్కించుకోవాలంటే చేయాల్సిన ప్రయత్నాలు అన్నింటినీ కూడా చేయాలి. దాంట్లో భాగంగా ఒకవైపు రాజ్యసభలో ప్రస్తావిస్తూనే మరొక వైపు హైకోర్టులో, సుప్రీంకోర్టులో పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఏఐసిసి ఒక టీపీసీసీ తరఫున నేను కోరడం జరిగింది. అందుకోసమనే ఒక సీనియర్ అడ్వకేట్, దాంతో పాటుగా సీనియర్ న్యాయవాది కావడం, మరొకవైపు మన సమస్యలపై ప్రతి ఒక్క హామీలు ఏదైతే విభజన హామీలో ఉన్నటువంటి వాటన్నిటిపై కూడా స్పష్టమైనటువంటి అవగాహన కలిగినటువంటి నాయకుడు కాబట్టి అభిషేక్ సింఘ్వీ మణిని రాజ్యసభ సభ్యుడిగా, రాజ్యసభకు సంబంధించినటువంటి అభ్యర్థిగా ప్రకటించడం తెలంగాణకు ఒక శుభ సూచకం అని చెప్పి చెప్పుకోవచ్చు. మన హామీలపై ఇక నుంచి జరిగే పోరాటంలో వారు ముందుంటారని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మరొకవైపు అభిషేక్ సింఘ్వీ మణి మాట్లాడుతూ కూడా కొత్త రాష్ట్రం, యంగెస్ట్ స్టేట్, నాకున్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని, నాకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానంతో రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం దిశగా రాజ్యసభలో కానీ ఇటు ఇరు సభలలో నా వంతు ప్రయత్నంగా పోరాటం చేస్తానని చెప్పేసి కూడా అభిషేక్ సింఘ్వీ మను కూడా చెప్పడం జరిగింది. మరొకవైపు అటు ఏఐసిసి ఆదేశాల మేరకు, ఏఐసిసి పంపడంతో ఏఐసిసి ఆదేశాల మేరకు అభిషేక్ సింఘ్వీని మనును అభ్యర్థిగా ప్రకటించడంతో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఓటు హక్కు వినియోగించుకునే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా తన వారు ఏకగ్రీవంగా రేవంత్ రెడ్డి పెట్టినటువంటి తీర్మానాన్ని వారు ఆమోదం తెలిపారు. ఆ జ్యోత్స్న.
రైట్ ప్రేమ్.